మా ఇంటికాడ కుక్క పిల్లలకి పులిహోర, దాంట్లో ఆమ్లెట్, అంటే ఒక్కొక్క ముక్క పెట్టున్నా, ఒక్కొక్క ముక్క చిన్న చిన్న ముక్కలు పెట్టా. అంటే ఈరోజు నేను బెంగళూరు వెళ్తున్నా, అంటే మొన్న ఎల్లుండి వస్తుంది, వెళ్ళలేదు, అందుకే ఈరోజు వెళ్తున్నా. పాపం ఇటు చూడండి, మా చిట్టోడు, చిట్టోడు దానమ్మ, అది ఆ లాస్ట్లో ఉండేది కూడా దాన్ని పెట్టా పాపం. ఓకే మరి ఇటు పెట్టాలి ఇంకా. ఒక్కో దానికి ఒక్కో అన్నం పెడతా ఉన్నా. ఇది ఒకదానికి, దాని అమ్మకి. పాపం ఈ రెండు చూడండి వెయిట్ చేస్తా ఉన్నాయి, మాకు ఎప్పుడు పెడతానని. ఇది దీనికి. పాపం అది మూతి చూస్తా ఉంది తినకుండా. అయ్యో తినేసింది. సో నెక్స్ట్ దీన్ని పెట్టాలి పెద్దదానికి. ఈ బుడ్డోడు తినేసాడు. నాకు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు వీటికి అన్నం పెట్టి కానీ నేను వెళ్ళను, అదేమో నాకు తెలియదు మరి, అన్నం పెట్టకపోతే ఏదో బాధ వేస్తుంది, ఎందుకో తెలియదు. పాపం అమ్మ కూడా కలిసి తినేస్తున్నారు. ఇంకా దీనికి పెట్టాలి. దా. పాపం తింటా ఉంది చూసారా, వీడు తింటానే ఉంటాడు నాకులాగా, కానీ సన్నంగా ఉంటాడు. అమ్మ కొడుకు తింటా ఉన్నాయి. ఇది చూడండి, గుడ్డు మాత్రం మెక్కేసింది, బ్యాలెన్స్ వదిలేసింది. అలాగే ఇప్పుడు వీడు పోయి మెక్కేస్తాడు. ఓకే మరి.
నువ్వు చేసేసేసి కదా.